ఫ్రెండ్స్ అనంతపురం లోని దేవరకొండ దగ్గర అయితే ఉన్నామండి దేవరకొండ దగ్గరికి పొద్దు మెట్ల మార్గనైతే అయితే పైకి వెళ్తాను పైన అయితే జ్యోతి ఉంది ఆ జ్యోతి కూడా పైన చూపిస్తారు మీకు అది ఎప్పుడు అనేది కూడా వీడియోలో క్లియర్ చెప్తాను అలాగే మెట్కైనా ఎన్ని ఉండే అనేది కూడా నేను చెప్తాను వీడియోలో సో కొత్త అయితే వీడియో తప్పకుండా లైక్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పాలగండి చాలా వీడియో ఫ్రెండ్స్ ప్రజెంటు అనంతపూర్లోని దేవరకొండ దగ్గర అయితే వచ్చామండి నేను అయితే పైకి ఎక్కినలేదు కదా ఈ రోజు అయితే పైకి ఎక్దాం మేము మెట్ల ద్వారా వెళ్దాం అనుకున్నాము కాకండి బండి ఉంది అక్కడ అయినా మెట్ల ద్వారానే వెళ్దాం అనుకున్నాం బండి పోతుంది అయినా మెట్ల ద్వారా వెళ్దాం అనుకున్నాం సఫాయికి అయితే వెళ్దాం స్వామివారికి ఎక్కువని పైకి వెళ్దాం పై వరకు ఎక్కి ఎన్ని మెడికల్ ఉంటాయో మీకు చెప్తాను క్లియర్గా లాస్ట్ వరకు ఎక్కే ఎంచుకొని నేను మీకు ఇప్పుడు ఎంచుకొని నేను చెప్పలేను నేను కౌంట్ చేసుకొని పైకి నుంచి చెప్తాను ఎప్పుడో నా పిల్ల బుడెక్కినాని బ్రెక్కినావడం వల్ల నేను సో అలాగే దేవరకొండ పైన జ్యోత్ అనేది వెలిగిస్తారు పన్నెండో తారీఖు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు ఖచ్చితంగా జ్యోతి అనేది వెలిగిస్తారు ఎప్పుడు వెలిగలేదు ఫస్ట్ టైం చూసినల్ల అదృష్టమంతులు దర్శనం చేసుకుంటూ వచ్చి గస్ వస్తుంటుంది కొద్దిగా మెటికలు ఎక్కేది అప్పుడు చల్లగా ఉండే మెటికలే కాల్తం టైం నేను చల్లగా ఉంటాయి

అలాగే కొండపైన కూడా పూజ జరుగుతానట్లుంది వెళ్దాం బైక్ ఫస్ట్ టైం సాహసం ఏమన్నా అంతే కొద్దిగా అట్లే కొద్దిగా ఎక్కేంతవరకు అంతే మళ్ళీ దిగేటప్పుడు ఏమనిపించా దిగేటప్పుడు కొంచెం అవుతుంది కదా యాక్చువల్గా అట్ల ఉంది కానీ బండి వేసుకోవాలనుకుంటే వద్ద అనిపించింది నాకేమో ఏడావుట రెండు పాపాలు అక్కడ చేసిన పాపాలని కాలు మార్గం ఎక్కుతానే ఎక్కినాం ఎక్నరాము కొద్దిసేపు తిరగాల మన పైకి పైన జనాలు కూడా ఉన్నట్లున్నారు ముందు అయితే ఇరవై బాగాలేకపోయి ఇప్పుడు బాగుండే తిరుపతిలో బాగుండే మళ్ళా నేను తర్వాత పోయినా కదా ఫరీ మనం రీసెంట్గా పోయినది ఎప్పుడు పోలే కూర్చున్నాకైతే బాగుంది కంసెట్లు పెద్ద పెద్ద కంప్సెట్లు ఉన్నాయి సుమారుగా పైకే ఫ్రెండ్స్ ఒకటి లేదు ఫోన్లకు ఆటికీ ఇటుకీ మొత్తం లైట్లు కూడా సెట్ చేసినారని సీట్ లైట్లు కూడా వేసేశారు చూపిస్తాను ఇప్పుడు అలాగే మొత్తం అంతా సున్నం కొట్టేసిన రాళ్ళకి నేను కాలుతన టైం అనుకోండి ఇది వంట గంటకప్పుడు వీడియో తీస్తున్నాను దగ్గర దగ్గర పన్నెండు వంటి గంట అవుతుంది ఇప్పుడు టైం కాలుతాను టైం అనుకోండి కాళ్ళే సల్లగా ఉండే రాళ్ళు మెడికెన్లు సల్లగా ఉండేవి అప్పుడండి ఆటికీటికి మొత్తం లైట్లు దిగించారు చూడు కనిపిస్తుంది అనుకుంటా ఇంకా పైకి సిటీ బాగా కనిపిస్తుంది ఇంకా ఇద్దాం ఇట్లా కొంటుంది రమ్మ మీ ఊర్లో ఇట్లా సాడా కాని లేదు ఇట్లా సిటీకి దగ్గర మా అది దగ్గర సిటీకి అదే పైన చాలా ఉంది భక్తులు పైకి ఎక్కుతాం ఇంకా చాలా ఉంది సో మెడికెన్లు ఆయన సపరేట్గా ఎంచుకుంటు అంటాడు మీకు పైన పోయి చెప్తాను ఎన్ని మెడికెన్ ఉన్నది క్లియర్గా కాబట్టి మీరు కూడా ఎంచుకోవచ్చు ఫ్రెండ్స్ లైక్ చేయండి లైక్ చేస్తాను చాలామందికి రికమెండ్ చేస్తుంది వీడియో ఏమంటే మధ్య మధ్యలో కంపల్సరీలు పెద్ద పెద్దగా ఉండే కూర్చుని బాగుంది చల్లగా ఇక్కడ రాంగ రాగా కొద్దిగా హైట్ ఉంది మెడికెన్లో చాలా మంది ఈజీ అనుకుంటారు పిల్లలు మాత్రం రాని పెద్దవాళ్ళు రావద్దండి ఈజీ అయితే కాదు చాలా కష్టమే ఈరోజు మోకాలు నొప్పి అడిగితే అనుకుంటా గ్యాప్ లేకుండా వీడియో తీస్తాను ఎంతవరకు అన్నారా అని గంట అయినారా అని అర్ధగంట అయినారని వచ్చి అర్థం వచ్చినట్ల దగ్గరికి వచ్చేసినాం అనుకుంటా మళ్ళీ ఇట్లా క్రాస్ ఉంది స్ట్రైట్ లేవు స్ట్రైట్ ఉంటే అప్పుడెక్కుతాం మనం ఇట్లా క్రాస్ వస్తుందిముందు కరెంట్ కానీ లేక ఇప్పుడు కరెంట్ కూడా బాగా తగిలించినారు యను అర్లే మెడికెళ్ళని సేఫ్టీనే బాగానే ఉండే ఎక్కేదానికి వీటినింటి ఒకటే మెడికల్ కనిపిస్తాను గ్యాప్ గ్యాప్ లేదు తక్కువ తక్కువ ఉంది ఐదు ఐదా ఏడు మూడు ఉన్నాయా మూడు ఐదు అట్లా వస్తాను అట్లే భయంగా చాలా ఎక్కలు పైకి చూద్దాం ఎంతసేపుకి ఎక్కుతామా వీడియో వీడియో కవర్ చేసుకుంటే ఎక్కుతాను మొత్తం ఏమంటే కూర్చున్నాకి బాగుంది ఆడాడు చల్లగా ఉంటుంది చెట్ల కింద కూర్చునేదానికి వచ్చేదాడు మాత్రం నీళ్ళు తాకుంటే మాత్రం ఎట్లా నీళ్ళు వచ్చినాంగా నువ్వు తాగలేదా నీళ్ళు తాకోకుంటే నో రెండు పత్ ఓకే నైన్ ఎక్కుదాం ఎక్కుదాం అదే పనికి ఎక్కి వచ్చినాం మనం కొండ మీద రేడు నా పాపాలు ఏంటని అంటే పోగొట్టాలా ఒకటి రెండు పాపాలు చేసినాము క్రాస్కి అయితే వచ్చినాము చాలా నిలువు ఉంటాయి మెడికి వెళ్ళామంటే అందువల్ల నొప్పులు అనిపిస్తుంది ఒక రకమైన ఏజెంట్లు అయితే ఎక్కలేరు పోదాం ఫోటో ఒకటి తీసుకున్నాం మూడు తిరగడలో వీటింటి క్రాస్ అవుతాం ఇంకా చాలా కష్టంగా ఉంది ఆయన ఏమో అనుకోండి కానీ కష్టమే అప్పుడేందో ఫీల్లప్పుడు ఎక్కినాము కానీ ఇంకా కష్టమే నాకు పోదాం పైకింగ్ వెళ్తానే ఉంటే సరిపోతుంది చాలామంది బైకుల్లోనూ కార్లోనూ వచ్చినారు ఫ్రెండ్స్ లైక్ చేయండి లైక్ చేస్తే చాలామందికి రికమెండ్ చేస్తుంది ఇంకా పైకి వెళ్తే కసిటీ బాక్ అనిపిస్తుంది కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లాస్ట్ రోజు పన్నెండో తారీఖు పైన జో తెలిగిస్తారా చూడాలనుకున్నారా తప్పకుండా ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొద్ది గాలి వస్తుంటుంది ఎక్కువగా ఉండొచ్చు మరలా నేను మెడికల్ కాలుతుంటాను అనుకుంటే కాలే ఏమంటే అక్కడక్కడ గ్యాప్లు గ్యాప్ లాగా మంచిదైంది అంటే కష్టమయ్యేది సున్నం బ్యాగులు కొట్టేసిన ఏం చెట్టు ఇది ఇంకా అన్ని ముడుగులు కట్టినారు హౌ మొత్తం ముడుపులు కట్టినారు పిల్లలు కానిలా మధ్య మధ్యలో చెట్లు కూడా ఉన్నాయి దానికి ముడుపులు కట్టినారా రాయి కట్టినారా ఎంతసేపు వస్తుంది వీడియో పెద్దగా వస్తుంది అనుకుంటా గొప్ప అప్పని ఉన్నారు హనుమంతరాయలు ఇంకేడబెట్టే దానికి ఇచ్చేసి జవిలా కేసుకో ఆడగిటా ఇచ్చే హనుమంతరాడా బాగుందాప వాతావరణం మేడా ఇచ్చే తీసుకున్నా ఇంకో దానికి వస్తా కా వస్తా ఎండకి పాపం అట్లా రాయికి పోతాం అనుకొని నీళ్ళు దొరికితే దానికోసం కొట్లాడుతున్నాయా ఇంకా వీటి నుండి ముడుపులు ఎక్కువ కట్టినారు చెట్లకి లొకేషన్ ఏముంది చల్లగా బాగుంది లొకేషన్ ఏడా హైట్ ఉందా హో అవు స్లోపు ఇట్లా వైట్ మినిట్లు అదంతా చదరం ఓ కట్లు పట్టున్నారు అంటే ఇంకా ఏం తేవాలి ఫైనా అంటే కొట్టేది స్వామివారి ఉండిలో డబ్బులు వేస్తాయి పోతే వచ్చేసిన మ్యాక్సిమమ్ సో ఫ్రెండ్స్ ఎన్ని మిట్టుకులు అనేది మీకు చెప్తా క్లియర్గా ఇది గరడ స్తంభం మనం పైకి వెళ్ళాలి ఇప్పుడు వెహికల్స్ వచ్చే వాళ్ళు ఇట్లెళ్ళు వస్తారు ఇట్ల పోల్సిందే ఒక్కటే తీసుకొచ్చింటే అవసరం కదా సో జ్యోతి దగ్గరికి అయితే వెళ్తున్నాం

సాధారణంగా ఎవరిని పంపారు మనం అడిగినాం కాబట్టి సెల్ సెల్ జాగ్రత్త అయితే టవర్ ఎప్పుడు చూడలే నేను ఫస్ట్ టైం చూస్తాను వైర్లు ఉన్నాడా ఇంకా వద్దులే ఇది ఫ్రెండ్స్ జ్యోతి పన్నెండో తారీఖు సాయంత్రం ఏడు గంటలకి డెబ్బై కేజీలు నెయ్యితో వెలిగిస్తారంట జ్యోతి వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అండి థ్యాంక్ యూ బాగుంది పార్కింగ్ బాగానే ఉంది ఇక్కడ అంతా సో అలాగే పైన కూడా ఈ సైడ్ బాత్రూమ్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు మంచి విషయం ఇది సో దావు ఇక్కడ యాక్చువల్గా బైక్ వేసుకొని వద్దాం అనుకోండి కానీ బైక్లో రాలే నేను ఒక్కసారి టర్నింగ్ చూద్దాం ఓ నైనా టర్నింగ్ చాలా ఉంది రోడ్డు బాగుంది ఏమంటే రోడ్డు బాగుంది రోడ్డుకి ఆడికేటికి గమనించర్లేదు మీరు లైట్లు కూడా వేసినది సిమెంట్ రోడ్డుకి

ఫోటో ఘాటు బలందా పోయి పక్క కి షూట్కి పొలిటది వేరెవరైనా ఫోటో షూట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఎక్సలెంట్ ఉంటుంది పక్క మర్రి చెట్టు ఆ రాళ్ళ మధ్యలో మర్రి చెట్టు నాకు తెలిసి ఈ వ్యూ ఎప్పుడే కానీ చూసిండ్రు మీరు చూడండి ఎట్లుందో చూడండి ఎంత బాగుందో చూడండి పైన లొకేషన్ మాత్రం అదిపోయినట్లే ఎక్కడే కానీ ఫస్ట్ టైం నేను చూస్తాను ఇది కొండపోయిన టూ వీలర్ వేసుకొద్దాం అనుకున్నాను కానీ వేసుకున్నాను వచ్చే వచ్చేవాళ్ళు టూ వీలర్ ఫ్రెండ్స్ లైక్ చేయండి లైక్ చేస్తేనే ఇలాంటి వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తారు చూడండి నెట్ ఉందో చూడండి అనంతపురంలో ఇంత మంచి మంచి వ్యూ ఉందని ఎప్పుడే కానీ నేను కూడా చూసింది అసలు దేవరగొండ ఇంత మంచిది ఉందని లైక్ చేయండి లైక్ చేసి చాలా మందికి రికమెండ్ చేస్తుంది అది చూడండి చూడండి నడిచే వాళ్ళు నడుస్తాను ఇట్లే చూడ ఎట్లండి చూడే మర్రి చెట్ట అసలు రాళ్ళు ఎట్లా నిలబడింది చూడే రాళ్ళల్లో అది నేను పిల్లప్పటి నుంచి ఇప్పుడు కాదు చెట్టు అది ఓల్డ్ చెట్టు పాత చెట్టు అప్పుడు అది